దర్శి పట్టణంలో గత 33 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ 12 గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై 17వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి వ్యవసాయ మార్కెట్ యార్డ్ కార్యాలయాన్ని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సందర్శించారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణాన్ని, అక్కడ ఉన్న ఆఫీస్ రూమ్, మీటింగ్ రూమ్లను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రైతులకు సేవా కేంద్రాలుగా వ్యవసాయ మార్కెట్ యార్డులు ఉండాలని, అందుకు పాలక కమిటీలు కృషి చేయాలని ఆమె కోరారు. నియోజకవర్గ కేంద్రం పైన దర్శికి వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతులు పండించిన పంటలు కొనుగోలు చేసుకునే కొనుగోలు కేంద్రంగా ప్రసిద్ధి చెందాలన్నారు. కోల్డ్ స్టోరేజ్ నిర్మాణాన్ని కూడా తన వంతు కృషి జరుగుతుందని, ప్రభుత్వ పరంగా అవసరమైన నిధులు మంజూరు చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఆమె వివరించారు. మన కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వమని ఆమె తెలిపారు. రైతులకు నకిలీ లేకుండా విత్తనాలు, ఎరువులు అందించడం, అధునాతన వ్యవసాయ పరికరాల ద్వారా సాంకేతికతతో కూడిన వ్యవసాయం ద్వారా అధిక ఉత్పత్తులు సాధించేందుకు కృషి చేయడం, పండిన పంటకు గిట్టుబాటు కల్పించడం వంటి కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుందన్నారు. ఈ ఏడాది పుష్కలంగా వర్షాలు కూడా పడ్డాయని, సకాలంలో సాగర్ జలాలకు నీరు అందజేయడం జరుగుతుందని, రైతులకు మంచి రోజులు వస్తాయని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు market yard chairman Daram Nagaveni, Daram Subbarao, Darsi municipal chairman Narapsetti Pichaiah, town party అధ్యక్షులు చిన్న, మార్కెట్ యార్డ్ అధికారులు, సిబ్బంది, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐఏఎస్ పేరు సునీత అని ఆవిడతో ఫాలో అవుతుంటే. ఓకే. నేను అసలు వేరే చైర్లో కూర్చోనమ్మా, ఒకసారి కూర్చుని చైర్ కూర్చున్నాను. ఎక్కువ వచ్చింది లాస్ట్ ఇయర్.